హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరో ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నైటు ఇదైతే షూట్ చేశాను. ఇప్పుడు పాపడ్స్ వేయిస్తున్నాను కదా, అది వచ్చేసి నైట్ అండి. ఇంకా రిమైనింగ్ అంతా కూడా ఈరోజు మార్నింగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి. మస్తు మెస్సీ అయిపోయింది పొయ్యి అంతా. ఒక వారం రోజులు కూడా కాలేదు ఇది శుభ్రంగా క్లీన్ చేసి. సరే, ఇదంతా మొత్తం పొద్దున్నే లేవగానే శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇదంతా తూడ్చేయాలి మొత్తం కూడా. ఇంకా రొటీన్ అండి, మనం తుడుస్తూనే ఉంటాం, వంట చేస్తూనే ఉంటాం. ఆయిల్, వాటర్, ఆ టీ మరకలు అవి ఇవన్నీ పడతానే ఉంటాయి. సరే, ఇంకా రోజు రోజు క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇంత డీప్గా అయితే క్లీన్ చేయను, వారానికి ఒకసారి అయితే క్లీన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంచెం వాటర్ వేసి ఒక క్లాత్తోనైతే తుడుస్తాను. అది రెగ్యులర్గా పైన పైన అలా తుడిచేసి వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఏదేమైనా సరే ఆ గ్యాస్ కౌంటర్ ఒకటి, ఆ గ్యాస్ పొయ్యి ఒకటి శుభ్రంగా ఉంటేనే మంచిగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, బియ్యం అయితే కడిగాను అనమాట. బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. ఒక 2 టైమ్స్ అట్లా కడిగేసి నానబెట్టుకుంటాను. తర్వాత నేను చుక్కకూర తీసుకొచ్చానండి. ఈ చుక్కకూర తీసుకొచ్చింది ఎప్పుడంటే మండే రోజు తీసుకొచ్చాను. వాస్తవానికి మర్చిపోయానండి. ఫస్ట్ 2 డేస్ వండాలి వండాలి అనుకున్నాను, తర్వాత 2 డేస్ మర్చిపోయాను. ఇంకా సడన్గా ఈరోజు అయితే గుర్తుకొచ్చింది ఏం కూరగాయలు ఉన్నాయి అనే లోపల ఇది కవర్లో పెట్టి వేరే స్టెప్లో పెట్టాను అనమాట. అందుకని చెప్పేసి నేను మర్చిపోయాను. ఈరోజు చూస్తే నా చుక్క కూర అయితే చాలా ఫ్రెష్గా కనిపించింది. మంచిగా అంతా శుభ్రంగా క్లీన్ చేసేసి ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ మంచిగా కడిగాను వాటర్ తోటి. కడిగేసి ఇంకా చిన్న చిన్నగా కట్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఆనియన్ కూడా కట్ చేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి 2 వేసుకుందామని చెప్పి పచ్చిమిర్చి కూడా కట్ చేస్తున్నాను. ఇంక ఇవంతా కూడా శుభ్రంగా మంచిగా కట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే ఒక ఆలుగడ్డని వేయాలని నిర్ణయించుకున్నాను నేనైతే. ఆలుగడ్డ వేసుకొని వండుకుంటే ఎంత బాగుంటుందంటే మస్తు ఉంటుందండి, చాలా బాగుంటుంది. మటన్ స్మెల్ వస్తుందండి కూర. ఈ చుక్క కూరలో ఆలుగడ్డ వేసుకుంటే మటన్ ఉడుకుతుంటే మనకి ఏ స్మెల్ అయితే వస్తుందో, తింటుంటే ఎంత బాగుంటుందో అంతే బాగుంటుంది. నిజానికి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఆకుకూరలు హెల్త్కి మంచిది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం వండుకున్నా సరే నలుగురు ఐదుగురు తినేయచ్చు. కొంచెం వేసుకుంటే సరిపోతుంది కూర అయితే ఆకుకూర. ఇంకా అందులో ఆలుగడ్డ వేస్తున్నా కాబట్టి సూపర్ టేస్ట్. ఆలుగడ్డలు ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది, ఎక్కువ పీపుల్ అయితే ఆలుగడ్డలు ఇష్టపడుతుంటారు కదా. మనం ఆలుగడ్డ తినాలి అంటే సపరేట్గా వండాల్సిన అవసరం లేదు, ఏదో విధంగా చికెన్లో వేసుకొని తినేయచ్చు, ఇట్లా ఆకుకూరలలో వేసుకొని తినేయచ్చు, గోంగూరలో వేసుకొని తినేయచ్చు, టీ వండుకొని తినవచ్చు, బాగుంటుంది. కానీ అది అంత హెల్త్కి మంచిది కాదు. కాకపోతే దాన్ని ఎక్కువ ఇష్టపడుతుంటారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. సపరేట్గా ఆలుగడ్డ ఫ్రై చేసుకొని చారు చేసుకొని తింటారు అనమాట. చాలా బాగుంటుంది అట్లా. నేను కూడా ఎప్పుడో ఒకసారి 2 months 3 monthsకి ఒకసారి అట్లా చేస్తూ ఉంటాను. ఇక్కడైతే నేను ఈరోజు చుక్కకూరలో వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మెంతులు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, నెక్స్ట్ ఆనియన్స్, కొంచెం పసుపు వేసుకొని, మరీ మాడాల్సిన పని లేదు, ఎందుకంటే వీటితో పాటు ఆలుగడ్డ వేస్తాం కాబట్టి ఇంకా ఆలుగడ్డతో పాటు మంచిగా ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇంకా ఆలుగడ్డలు వేసుకొని ఒక 50% మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో ఆకుకూరలు వేసేద్దాము. ఇక్కడ చూడండి, నేనైతే ముక్కలకు పట్టేలాగా కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఈరోజు ఏంటంటే నాకు మంచిగా అనిపించిందండి చాలా రోజుల తర్వాత. ఇంతకుముందు నేను 1000 రూపాయలతో ట్రైపోడ్ తీసుకున్నాను. ఆ ట్రైపోడు బాగానే ఇయర్స్ పనిచేసిందండి, అంటే ఒక 3 ఇయర్స్ అట్లా పనిచేసింది. తర్వాత మా అబ్బాయి పెద్దగా అయ్యిండు, దాన్ని ఆడికాడికి మంచిగా ఇప్పేసి పనికి రాకుండా పెట్టిండు. అవి మంచిగా వాటన్నిటిని కలెక్ట్ చేసి మనము దాన్ని మంచిగా రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే అవి విప్పిన పార్ట్స్ ఉంటాయి కదా, అవి అయితే దొరకకుండా చేసిండు మా నాన్న. సరే అని చెప్పేసి నేను ఇన్ని రోజులు ఒక చేత పట్టుకొని పోను, ఒక చేత షూట్ చేయడం, వంట చేయడం ఇట్లా చేశాను. బట్ ఏంటంటే అంత కంఫర్ట్గా అనిపించలేదు నాకు. పొయ్యికి దగ్గర వేడిగా వచ్చేది ఫోన్కి అయితే, ఏదైనా ఇబ్బంది ఉంటుందేమో అని చెప్పేసి రోజు భయపడేదాన్ని. ఒక చేత ఫోన్ పట్టుకొని అట్లా షూట్ చేసుకుంటూ వీడియో చేసేదాన్ని, వంట చేసేదాన్ని. కానీ నేను లాస్ట్కి ఏం చేశాను, ఫ్లిప్కార్ట్లో ఒక ట్రైపోడ్ ఆర్డర్ పెట్టుకున్నాను. 850 రూపీస్. చాలా బాగుంది, చాలా స్టాండర్డ్గా ఉందండి, బాగుంది, మంచిగా స్ట్రాంగ్ ఉంది, చూడ్డానికి బాగుంది. మంచిగా ఫోన్ పెట్టేసుకొని దానికి హ్యాపీగా ఇట్లా వీడియోస్ చేసుకోవచ్చు, దూరంగా కెమెరా పెట్టేసుకొని. బ్యాటరీ కొంచెం వీక్ ఉందనుకోండి, మంటలకు వేడెక్కి అది పేలిపోయే ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత ప్రాబ్లం ఎందుకు కొని తెచ్చుకోవడం అని చెప్పేసి నేను ట్రైపోడ్ అయితే కొనుక్కున్నాను. నిన్న ఈవినింగ్ టైం, మొన్న ఈవినింగ్ టైంలో అంటే ఆల్మోస్ట్ నైట్ అనమాట, ఒక 8 అయింది. 8:30కి ఆ టైంలో మాకు ఆర్డర్ అయితే వచ్చిందనమాట. ఇంకా నిన్న ఓపెన్ చేశాను. కానీ ఇంకా ఈ రోజు అయితే ఇక ట్రైపోడ్ పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా నేను ఏమేమి చేయాలనుకుంటున్నానో అది చేసేస్తున్నాను. బాగుందండి, ఈజీగా మంచిగా ట్రైపోడ్ పెట్టేసుకొని మన పనులు మనం హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే నేను ఇక చుక్కకూర వేసాను. వేసిన తర్వాత ఉప్పు, కారం ఇవన్నీ వేసేస్తున్నాను అనమాట. కలిపేసుకున్నాను. మా అబ్బాయి స్కూల్కి వెళ్ళాలి, ఇంకా అందుకని చెప్పేసి వాటర్ పెట్టాను పక్కనే, అటు పక్కన రైస్ పెట్టాను. ఇంకా 3 పొయ్యిలు ఉంది కాబట్టి తొందర తొందరగా అయిపోతుందని మూడిట్లో 3 పెట్టేశాను. టైం వచ్చేసి 8 6:30 అట్లా అవుతుండే. ఇక్కడేమో ఎల్లిపాయలు చూసారా, నేను ఎల్లిపాయలు దంచి అందులో వేసేసుకున్నాను. చూడ్డానికి కూడా మటన్ లాగా కనిపిస్తుంది కదా అండి. ఆయిల్ పైకి వచ్చింది మనకి, మంచిగా ఉడికింది కూర అయితే. ఇంకా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నా. ఎల్లిపాయలు వేసుకున్నాను, అల్లం ఉంది బట్ నాకు మిక్స్ పట్టుకునేంత టైం ఉంటుంది, బట్ పట్టొచ్చులే పట్టొచ్చులే అని చెప్పేసి దాన్ని నేను అవాయిడ్ చేస్తూ ఉన్నాను. సరే, ఇంకా నా వంట అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇక్కడ చూడండి, మా అబ్బాయి ఇంకా స్నానం చేయించాలని చెప్పేసి ఇక రెడీగా ఉంచాను అనమాట. టైము ఇంకా నియర్లీ 9 అవుతుంది. ఇక్కడేమో నేను యాపిల్ పొట్టు తీసి పెట్టాను, అక్కడేమో చిప్స్ పెట్టాను, నెక్స్ట్ బిస్కెట్స్ ఒక 2 పెట్టాను అనమాట. మా అబ్బాయి లంచ్ బాక్స్ అంటే 12:30 వరకు ఉంటాడు మా అబ్బాయి. 9:30కి వెళ్ళి ఇంకా 2:30, బట్ మండే నుండి అయితే 2:30 వరకు ఉంచుతాము స్కూల్లో. ఇక్కడేమో నేను ఒక కర్చీఫు, నెక్స్ట్ ఒక షార్ట్ పెట్టేస్తున్నాను. పిల్లలు కదా, ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళడం కాబట్టి వాళ్ళు టాయిలెట్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేనైతే ఒక షార్ట్ అయితే పెట్టేస్తున్నాను. ఆయమ్మలు ఉంటారు కదా, వాళ్ళే ఎక్స్చేంజ్ చేస్తూ ఉంటారు, చేంజ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి తిన్న తర్వాత మనకి కర్చీఫ్ అనేది ఉండాలి కదండి, చేతులు మూతి అంతా క్లీన్ చేసుకోవడానికి. ఇక్కడ వచ్చేసి నోట్బుక్ ఒకటి ఇచ్చారండి, ఇంకా బుక్స్ అయితే ఇవ్వలేదు మా అబ్బాయికి. ఆ బుక్స్ ఇవ్వడానికి టైం పడుతుంది, ఒక వీక్ డేస్ టైం పడుతుంది అన్నారు. తర్వాత ఇక్కడేమో నైట్ రబ్బర్ ఎరేజర్ పెన్సిల్ వేసుకున్నాము. ఇవి చెప్పి వేస్తున్నాను. మా అబ్బాయి వీటితోనే ఆడుకుంటున్నాడు అండి. ఎప్పుడైతే స్కూల్కి వెళ్ళిండో ఇంకా టీవీ ఫోన్ అయితే అసలు మ్యాక్సిమం ముట్టుకోడు వాటిని. టీవీ ఫోన్ అనేది చూడడు తక్కువ. ఇంకెప్పుడైతే స్కూల్కి వెళ్ళిండో కంప్లీట్గా మానేసిండండి. ఎప్పుడో ఒకసారి టైంపాస్కి మేము చూస్తే చూస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి షార్ట్ కర్చీఫ్ పెట్టేశాను, ఎరేజర్ పెన్సిల్ పెన్ పెట్టేశాను. తర్వాత లంచ్ బాక్స్ పెట్టేశాను. మేము మా అబ్బాయికి లంచ్ బాక్స్ తీసుకొచ్చామండి, 450 రూపీస్. అది ఎంత బాగుందంటే అంత బాగుంది, మంచిగా ఉంది. అది 10th వరకు యూజ్ అయిద్దండి మా అబ్బాయికి. ఇంకా అదైతే వద్దులే, ఇక బ్యాగ్ ఇంక ఇవ్వలేదు, స్కూల్లోనే ఇస్తారు, మనం మనీ కట్టేసాము. ఇంకా బ్యాగ్, పెద్ద బ్యాగ్ తీసుకెళ్ళేటప్పుడు పెద్ద బ్యాగ్ ఇస్తారు కదా, బ్యాగ్ తీసుకెళ్ళేటప్పుడు ఇచ్చినప్పుడు దాంట్లో పెట్టేసుకొని తీసుకెళ్తే సరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా మేమైతే ఇంకా చిన్న బాక్స్లో పెట్టేసాము. బాటిల్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. దానికి 200 అండి బాటిల్కి. నాకు మంచిగా నచ్చింది అది. మూత తీసి ఇట్లా బటన్ నొక్కితే మూత పెట్టుకొని తాగడానికి, స్విప్ చేస్తూ తాగొచ్చు దాన్ని. బాగుంటుంది చూడ్డానికి, స్టైలిష్గా బాగుంది, స్ట్రాంగ్ ఉంది.
ఓకే, మా అబ్బాయి లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఏమేమి కావాలో అన్నీ పెట్టేశాను అనమాట. ఈ బ్యాగ్ వచ్చేసి నిన్న తీసుకొచ్చినాము. ఇంకా చూసారు కదా, మేము అప్పటికప్పుడు తీసుకోమండి ఏదైనా సరే, దానికి లైఫ్ ఉండేలాగా చూస్తాము. అంటే ఫ్యూచర్లో అంటే ఒక 2-3 ఇయర్స్ అయినా పనికి రావాలి మనకి అన్నట్లుగా తీసుకుంటాము, డబ్బులు పోయినా సరే. ఓకే ఫ్రెండ్స్, మా అబ్బాయిని అయితే పంపించేశాను నేను. పంపించిన తర్వాత మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిండు. నేను ఇంకా స్నానం చేసాము. మా అబ్బాయి చిన్న అబ్బాయికి స్నానం చేయించాను. తర్వాత ఇంకా రెడీ అయినాను. టైం వచ్చేసి 12 అవుతుంది. ఇంకా ఈ లోపు అయితే టీ తాగేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్దామని చెప్పేసి నేనైతే ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఫైనల్గా టీ పెట్టేసుకుందామని చెప్పేసి టీ అయితే పెట్టేస్తున్నాను. ఈ డికాషన్ మరిగిన తర్వాత పాలు పోసేసుకొని మంచిగా టీ తాగి నేను స్కూల్కి వెళ్దామని ఇంకా రెడీ అయ్యి కిందకి వెళ్ళాను అనమాట. ఇంకా ర్యామ్స్ ఆఫీస్ పక్కనే కాబట్టి స్కూల్ పక్కనే కొంచెం దూరంలో ఆయన ఏం చేసిండు, ఇంకా నాన్నని తీసుకొని వచ్చేసిండు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు, అంత దూరం నడిచిపోయేది ఒకటి మిగిలిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.